నమస్తే అండి. నిన్న చూస్తే జగన్మోహన్ రెడ్డి గారేమో బట్టలు ఎప్పు తీసి నిలబెడతాం, రోడ్డు పైన యూనిఫామ్ తీసేసి నిలబెడతాం అని చెప్పి పోలీసులకి వార్నింగ్ ఇచ్చారు. ఆయన ఏంటంటే మా కార్యకర్తలను వేధిస్తున్నారు, రెడ్ బుక్ పేరుతో కేసులు పెడుతున్నారు, రేపొద్దున్నే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పక్షపాతం వహించి పక్షపాతంగా వ్యవహరించినటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుడ్డలోడదీసి రోడ్డుపై నిలబెడతాం, యూనిఫామ్ ఇప్పి నిలబెడతాం అని చెప్పి ఆయన నిన్న చాలా ఆవేశపూరితంగా ఆయన మాట్లాడినటువంటిది మనం గమని మనం చూడొచ్చు. ఈరోజు కారుమూరి నాగేశ్వరరావు గారు మాజీ మంత్రి, తణుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తే చాలా దారుణమైనటువంటి కామెంట్స్ చేశారు ఆయన. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ఈ అరాచకం ఏదైతే ఉందో, కేసులు పెట్టడం కానీ, తెలుగుదేశం వైసీపీ కార్యకర్తలపైన దాడులు చేయటం కానీ, ఇవన్నీ కూడా మేము చూస్తున్నాం. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము వీళ్ళందరినీ ఏం చేస్తామనే విషయం పైన గుంటూరు యువతల, గుంటూరు నుంచి ఇటుపక్కన ఇళ్లలోకి వెళ్ళి ఇళ్లలోకి వెళ్ళి కొడతాము, ఇళ్లలో నుంచి బయటకు లాక్కి కొడతాము, గుంటూరుకి అటుపక్కన అంటే ప్రకాశం జిల్లా రాయలసీమ వైపు ఇళ్లలోకి వెళ్ళి నరుకుతాము అనేటువంటి మాటలు మాట్లాడారు. ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రిగా చేసి ఇలాంటి కామెంట్స్ చేయొచ్చా అని వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఎజెండా ఏంటనేది అర్థం కావట్లేదు. కానీ మొత్తానికి వాళ్ళ యొక్క ప్రకటనలో గనక చాలా తేడా కనబడుతుంది. అంటే చాలా ఆవేశపూరితంగా మాట్లాడుతున్నారు, చాలా రెచ్చగొట్టేటువంటి కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొడుతున్నారా, ప్రజలను రెచ్చగొడుతున్నారా, తద్వారా ఏర్పడేటువంటి లా అండ్ ఆర్డర్ సమస్యకి పరిష్కారం ఏంటి? మరి కూటమి ప్రభుత్వం చోద్యం చూస్తా కూర్చుంటే ఎట్లా, వీళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోకపోతే ఇవే కొనసాగితే రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉంటాయనేటువంటి ఆందోళన కూడా ప్రజల్లో వ్యక్తమవుతుంది. ఆయన కామెంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఆయన కామెంట్స్ ఎంత దారుణమైనటువంటి కామెంట్స్ ఆయన చేశారంటే, ఒక నాయకుడు, ఒక బాధ్యతాయుతమైన నాయకుడు, ప్రజలకు దిశానిర్దేశం చేయాల్సినటువంటి రాజకీయ నాయకులు, వాళ్ళు లీడర్స్గా ఉన్నటువంటి వ్యక్తులు ఇంత దారుణమైనటువంటి కామెంట్స్ చేయటం అనేది ఎలా సహిస్తున్నారు? ఇది వీళ్ళకి చట్టం వర్తించదా? వీళ్ళు చట్టానికి లోబడి వీళ్ళు మాట్లాడరా? చట్టంలో అంటే చట్టం వీళ్ళకి ఏమైనా చుట్టమా ఏంటి అర్థం కానిటువంటి విషయం. సామాన్యులు ఇదే మాటలు మాట్లాడితే ఊరుకుంటారండి? మరి దీనిపైన మరి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో ఏంటో మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన కామెంట్స్ ఒకసారి విందాం.
రేపొద్దున్న మేమేం మీతో గొడవ పడతలేదు, మీరు రేపొద్దున మీద మా కక్ష పెట్టుకోకుండా అని అన్నారు. ఇది మాత్రం ఆగదు. గుంటూరు గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతారు, గుంటూరు అవతల నుంచి నరికి పడేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఎంచేతంటే
విన్నారు కదండి, గుంటూరు యువతల నుంచి ఇళ్లలోంచి లాగి కొడతారంట, గుంటూరు అవతలేమో నరికి పారేస్తారంట. ఈయన రాష్ట్రంలో మంత్రిగా చేస్తున్నారు, ఒక బాధ్యతాయుతమైనటువంటి నాయకుడు. ఆయన ఈ రకమైనటువంటి కామెంట్స్ చేస్తున్నారు. మరి రాష్ట్రం ఈ రకంగా ఒక ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన నేతలు, పార్టీ అధ్యక్షునితో సహా ఇలాంటి సమస్యలు అంటే ల్యాండ్ ఆర్డర్ సమస్యలు సృష్టించే విధంగా మాట్లాడుతూ ఉంటే మరి హోంమంత్రి గారు కానీ లేకపోతే ఎన్డీఏ ప్రభుత్వం కానీ వాళ్ళపైన సరైనటువంటి చర్యలు తీసుకోవాలి కదా. కనీసం దాన్ని కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి అన్న రావాలి కదా. లేకపోతే రాష్ట్రంలో కూటమి కార్యకర్తలను వైసీపీ కార్యకర్తలు రోడ్డును బడి కొట్టుకునే పరిస్థితి వస్తే రాష్ట్రంలో ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదా? ఆందోళనకర ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు రావా? మరి ఏం జరుగుతుందో ఏంటో మరి చూద్దాం, వేచి చూద్దాం.